ప్రభుత్వం బాగుందా బాగాలేదు బాగుంది నెక్స్ట్ జగన్ గెలుస్తా అనుకుంటున్నా లేదనుకుంటున్నా
ఆ, బాగుంది నేను అది ప్రజల నిర్ణయం
నువ్వు నీ ఇండి- నీ ఒపీనియన్
మనకైతే ఎనభై పర్సెంట్ ఉంది నమ్మకము. ఇంకా మిగతా చెప్పలేము మనకు నంద్యాల అయితే తెలుసు నాకు ఎందుకంటే నంద్యాల అయితే పక్కా గెలుస్తారు వైసీపీ, ఎందుకంటే పార్క్ కదా ఇచ్చినది ఇంకా అందులో సమస్య లేదు భూమి అయితే ఒక రకంగా కష్టంగా ఉంది అది ఇంకా పార్కు కాబట్టి వాళ్ళ వాళ్ళే చేస్తారో ఏరో మనకి
నంద్యాలలో? నంద్యాల కష్టం. ఆ. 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 నంద్యాల అయితే వైసీపీ గెలుస్తా అనుకుంటా.
గ్యారంటీ అంత సందేహమే లేదు.
రమేష్ బాబు.
ఎవరండి మీది యాలూరా ఓకే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు
యాలూరు అండి. హ్మ్. ఇక్కడేదో ఫార్మరేనండి.
ఫార్మరా బాగానే వస్తున్నాయా మీకు రైతు భరోసా కానీ రైతు సంబంధించినవి కానీ లోన్
హ్మ్. ఆ! అన్నీ అన్నీ వస్తున్నాయండి. ఆ! నాకు ఉందండి. అర్ధ ఎకరా ఉంది. నాకు రైతు భరోసా, సున్నా వడ్డీ అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా అయితే మీకు అందుతున్న పథకాలు అన్నీ అన్నీ వస్తున్నాయి
హ్మ్. అదే మా అమ్మకి ఆ! అన్నీ వస్తున్నాయి. అదే మా అమ్మకి గుడక పద్దె పద్దె పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఉమ్, ఉమ్.
మేము ఎస్సీ వాళ్ళము. మాకు అది కూడా వస్తుందండి.
ఓకే అయితే అకౌంట్లో అన్నీ వస్తున్నాయి ఇంటి దగ్గరికి వస్తున్నాయి అయితే బియ్యం వ్యాన్ వస్తుందా
అదే ఆ! ఇంటి దగ్గరికే వస్తున్నాయండి. మేము వాలంటీర్ వస్తున్నాడు. తి మొత్తం డీటెయిల్స్ తీసుకొని వెళ్తున్నాడు.
మీ వాలంటీర్ బాగానే పనిచేస్తున్నాడా ఓకే అయితే బియ్యం వ్యాన్ వస్తుందా మీ దగ్గరికి అయితే ఇన్ని మంచి పనులు జరుగుతున్నాయి కదా ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారా వేరే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారా
ఆ! బా చేస్తున్నాడండి. హ్మ్. ఆ! వస్తుంది. ఇంటి దగ్గరకొస్తుంది. ఇన్ని మంచి పనులు చేసేటప్పుడు ఈ ప్రభుత్వమే కావాలంటాం కదండీ.
మేము మనసులో ఉండే మాటే కదా అది.
అవునండి. ఆ!
వేరే మాట ఏం లేదు కదా ఎవరు రావాలని కోరుకుంటున్నారు జగన్ గారు రావాలి మన నంద్యాలలో మన నంద్యాల ఆయనే రావాలండి చేయగలరు ఎస్ ఆయన యూత్ లీడర్ కాబట్టి యూత్కి సంబంధించినది ఉంది అయితే ఒక క్వశ్చన్ అండి
ఏం లేదండి. ఏం లేదు. ఖచ్చితంగా జగనే రావాలి. జగన్ గారే రావాలి. ఆ! నంద్యాలలో శిల్పా మోహన్ రెడ్డి రావాలి ఖచ్చితంగా. ఆయనైతేనే చేస్తాడు, చేయగలడు మా నమ్మకం. అంతే. హ్మ్. అవును. చాలా చేశాడండి. అందులో మా ఇంట్లోకెళ్ళి కూడా ఇప్పుడే కా కాలువలు, రోడ్లు అన్నీ చేశాడండి.
ఉమ్. ఉమ్.
ఆ! చేస్తున్నాడు ప్రెజెంట్ గుడక.
ఓకే.
మా ఊర్లో చాలా మటుకు దాదాపు పనులల్లా జరిగిపోతున్నాయి.
ఓకే.
ఇబ్బందేం లేదు.
ఆ.
హ్మ్.
అయితే మన రవిచంద్రారెడ్డి గారు యూత్లో ఉన్నారు యూత్ పరంగా చూస్తున్నాడా పెద్దోళ్ళకి అన్ని అన్ని ఏజ్ వారికి చూస్తున్నారా
హ్మ్. అవును. అంటే ఆయన సమతుల్యంగా పాటిస్తున్నాడండి. అట్టా అలా ఏం లేదు.
ఉమ్.
ఒకరి వీళ్ళకి చేయాలా, వాళ్ళకి చేయాలని ఏం లేదు.
ఉమ్.
అంతటా ఆల్మోస్ట్‌గా ఆయన మొత్తం ఎవరైనా పెద్దోళ్ళు అనకుండా, పిల్లలు అనకుండా, యువకులని కాకుండా ఎవరికొచ్చినా ఆయన సపోర్ట్ మాత్రం నేను కూడా వెళ్ళానండి. 2, 3 సార్లు ఆయన దగ్గరికెళ్ళాను. ఆయన మాట తీరు అన్నీ గమనించాను.
కలిసారు మీరు కలిసారా ఎట్లా రిసీవ్ చేసుకున్నారు సార్
మేము కలిసామండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఆయన దగ్గరికెళ్ళిన తర్వాత వాళ్ళ తర్వాత రమ్మను, వీళ్ళ తర్వాత రమ్మను అలా కూడా అలాంటి అలా అలయన్స్ కూడా ఏం లేవు. ఆయన చాలా మటుకు అందరిని దగ్గరికి తీసుకొని మాట్లాడతాడు. మాట్లాడగలడు. మంచి నాయకుడండి.
thank you very much
ఆయన ర ఉండాల్సిందే ఖచ్చితంగా. నంద్యాలకు ఖచ్చితంగా శిల్పామోహన్ రెడ్డి వస్తేనే మాకైనా గానీ ముందు ముందు ఇంకా ఆహ్, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇంకా మేలు జరుగుతాయని మేమైతే ఖచ్చితంగా భావిస్తున్నాము.
ఓకే అండి thank you very much your voice
నా తరపు నుంచి thank you.
Jagananna ప్రభుత్వం బాగుందా లేదా?
బాగుంది వెరీ గుడ్ అన్నీ వచ్చినాయి అమలు పరిచారు అమలు పరిచారు
జగనన్న ఇచ్చిన పథకాలు అన్నీ వచ్చినాయా? నంద్యాల ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు గెలుస్తారని అనుకుంటున్నారు
మన శిల్పా గారే గెలుస్తారు. శిల్ప రవిచంద్ర అభివృద్ధి వచ్చింది కదా, చూపు కనపడుతూనే ఉంది.
ఆయన వల్ల మీకు ఏమన్నా అభివృద్ధి వచ్చిందా? బాగా ఆ.
ఆ బజార్కి వెళ్తే ఇంకా బాగా కనపడుతుంది
ఆ. ఈ ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా బాగా
ఈ ప్రభుత్వంలో మాకు మంచిగానే జరిగింది అన్నీ మంచిగానే జరుగుతున్నాయి
మళ్ళీ ఈ ప్రభుత్వం కోరుకుంటున్నారా?
ఇదే రావాలని కోరుకుంటున్నాం. బ్యాగులు పట్టుకొని పోతునే వాళ్ళు ఇప్పుడు వ్యానే మన ఇంటి దగ్గరికి వస్తుంది ఇంకా మంచిది ఇంక ఇప్పుడు ఏంటంటే వ్యాను అన్ని గల్లీల్లో తిరిగితే మన కాలనీలో ఇంకా బాగుంటుంది అదే నాకు కావాల్సింది.
జగన్ ప్రభుత్వం బాగానే ఉంది
జగన్ ప్రభుత్వం బాగానే ఉంది.
ఆ.
ముసలోళ్ళకి అరవై ఏండ్లు వచ్చిన వాళ్ళకు ఏం లేవని తీసేస్తున్నాడు.
ఆ.
ఇంకా అందరికైతే బాగానే చేస్తున్నాడు.
ఆ.
ఆ. ప్రభుత్వం అయితే బాగానే ఉంది.
పింఛన్ మీకు పింఛన్ వస్తుందా ఎంత వస్తుంది
పింఛన్ వస్తుంది. ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుంది.
మూడు వేలు వస్తుంది
నెక్స్ట్ ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నావా
నెక్స్ట్ ఈ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం. అరవై ఏళ్ళ వాళ్ళకు ఇవి చేలవి పొలాలవి పాస్బుక్లు పెట్టిన బ్యాంకులలో మీకు డబ్బులు ఇయ్యము అని అంటున్నారు. అవి మా బ- మా బుక్కులు మా పొలమే పెడుతున్నాం కదా. మేము ఇయ్యలేని పరిస్థితులలో ఏలం వేసుకోవచ్చు కదా ఆ పొలాలు. ఒకవేళ మేము చనిపోతే. ఆ?
నెక్స్ట్ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి రావాలని కోరుకుంటున్నావా?
ఆ, ఇంకా రవిచంద్ర కిషోర్ రెడ్డి రావాలనే కోరుకుంటున్నాము. ఆయన కొన్ని కొన్ని బా ప్రజలకు మేలు చేసినాడు కదా. ఆ.
అయితే నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వమే గెలుస్తా అనుకుంటావు
నెక్స్ట్ వైసీపీ కూడా వస్తుంది ఇప్పుడుండే జగన్ ప్రభుత్వం బాగుందా లేదా మళ్ళీ జగన్ గెలుస్తారా లేదా ఆ?
బాగుంది. గెలిచాల గెలచాలని మా ఆశ.
ఆ నంద్యాల ఎమ్మెల్యేగా ఎవరు గెలిచాలని కోరుకుంటున్నారు
రవికిషోర్ రెడ్డి గెలిచాలని మా ఆశ.
జగన్ ప్రభుత్వం బాగుందా లేదా జగన్ ఇచ్చిన పథకాలు అన్నీ మీకు అందినాయా బాగానే అన్నీ వచ్చినాయా నంద్యాలలో ఎమ్మెల్యేగా ఇప్పుడుండే ఎమ్మెల్యే గెలుస్తారా లేదంటే ఫరూక్ గెలుస్తారా
బాగుంది. అందినాయి. ఇప్పుడు నుండి ఎమ్మెల్యే గెలిచాలని కోరుకుంటున్నాను.
ఆ. జగన్ అన్న ప్రభుత్వం బాగుందా లేదా జగన్ అన్న ఇచ్చిన పథకాలు అన్నీ మీకు అందినాయా నంద్యాల ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారని కోరుకుంటున్నారు
బాగుంది. అన్నీ అందినాయి. రవికిషోర్ రెడ్డికి రావాలని కోరుకుంటున్నాం.
మీకు మంచి చేసినాడా ఆ.
మంచిగా చేసినాడు.
జగనన్న ప్రభుత్వం బాగుందా లేదమ్మా ఆ, నంద్యాల ఎమ్మెల్యేగా ఎవరు వస్తారని కోరుకుంటున్నారు
బాగుంది. ఆ శిల్ప కొడుకు వచ్చాడని
మీకు ఈ ప్రభుత్వంలో అమ్మఒడి అవన్నీ వచ్చినాయా
అన్ని పథకాలు మాకు అందినాయి.
జగనన్న ప్రభుత్వం బాగుందా లేదమ్మా?
బాగుంది.
మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు అన్నీ వచ్చినాయా?
వస్తున్నాయి.
బాగానే వచ్చినాయా?
వస్తున్నాయి.
పింఛన్ ఎంత వచ్చింది మీకు?
మూడు వేలు.
ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తున్నారా లేదంటే మీ పాత లేకపోతున్నారా ఆడికి పంచాయతీ బోర్డు ఇంటికాడికే.
ఇలా ఇంటికాడికే.
బియ్యము?
బియ్యం కూడా ఇంటికాడికే.
అన్నీ ఇంటి దగ్గరికి వస్తున్నాయా? ఈ ప్రభుత్వం బాగానే ఉందా?
బాగుంది.
మళ్ళీ ఇదే రావాలని కోరుకుంటున్నారా లేదా?
ఇదే రావాలని మేము కోరుకుంటుండేది
నంద్యాల ఎమ్మెల్యే ఎవరు గెలిచారని కోరుకుంటున్నారు? ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, ఆ తెలుగుదేశం ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్ వచ్చేసి ఫరూక్ గారు.
జగన్కి వెళ్ళి
ఎవరు గెలుస్తారని కోరుకుంటున్నారు?
ఈ జగన్కి వెళ్ళిన ఎమ్మెల్యే గెలిచాలని.
జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదా?
జగన్ బాబు.
జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదా?
బాగుంది.
బాగుందా అన్ని పథకాలు అన్నీ వచ్చినాయా?
అన్ని బా
పెన్షన్ ఇంటికాడికి తెచ్చిచ్చారా? ఎంత ఇచ్చారు పెన్షన్?
మూడు
మూడు వేలు ఇచ్చారా? ఇంకేమేమి పథకాలు వచ్చినాయి నీకు? ఏమేమి పథకాలు వచ్చినాయి నీకు?
అంటే పథకాలు అంటే
పథకాలు అదే జగన్ ఏమేమి ఇచ్చారు నీకు?
పింఛని పద్దెనిమిది వేలు ఇవన్నీ ముడుతున్నాయి ఈ తర్వాత ఇంకా చేయలే
ఉమ్. ఆ. ముడుతున్నాయా ఆ. ఆ, ఎచ్చాలే నెక్స్ట్ నెల ఎచ్చాలే అన్ని ఇంటికాడికి తెచ్చిచ్చారా ఇబ్బంది ఏం లేదు కదా మళ్ళీ నంద్యాల జగనే గెలిచాడా శిల్పారావే గెలిచాడా ఆ.
వస్తున్నాయి.
జగనన్న ప్రభుత్వం బాగుందే బాలేదా బాగుందా?
బాగానే
ఇంట్లో అన్ని పథకాలు వచ్చినాయా ఇంటికాడికి వాలంటీర్ వచ్చి అన్ని చూసుకొని పోతాడా నెక్స్ట్ జగన్ గెలిచాను కూడా లేదనుకుంటున్నా గెలిచాడా ప్రభుత్వం బాగుందే బాలేదా
వచ్చాయి చూసాను గెలిచాడు.
బాగుంది
అన్ని పథకాలు నచ్చినాయి ఇంట్లో వాలంటీర్ ఇంటికాడికి వచ్చి అన్ని తీసుకుపోతాడా అన్ని ఇంటికాడికి వచ్చినాయా రేషన్ అవన్నీ పెన్షన్ అవన్నీ ఏం ఇబ్బంది లేదా నెక్స్ట్ జగనే గెలిచా అనుకుంటున్నారా నంద్యాల ఎవరు గెలిచారు అనుకుంటున్నారు
వస్తున్నాయి తీసుకుపోతాను వస్తున్నాయి పింఛన్ అన్నీ వస్తున్నాయి ఏమి ఇబ్బంది లేదు. జగనే గెలుస్తాడు శిల్ప
శిల్ప గెలిచారు ఆ, అంతా బాగా వచ్చాడా శిల్ప అభివృద్ధి కార్యక్రమాలన్నీ జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదా
శిల్ప బాగా చేస్తుంది. బాగా చేస్తుంది.
బాగుంది
బాగుంది నెక్స్ట్ మళ్ళీ జగనే రావాలనుకుంటున్నారా ఆ.
మళ్ళా జగనే జై జగన్.
జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదా మళ్ళీ జగనే వచ్చా అనుకుంటున్నారా అన్నీ బాగానే జరుగుతున్నాయి పథకాలన్నీ ఆ.
బాగుందిలే వచ్చారు అన్నీ బాగా జరుగుతున్నాయి.
జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదా అన్ని పథకాలు అన్నీ వచ్చినాయా ఆ, మళ్ళీ జగనే రావాలనుకుంటున్నారా నంద్యాల వాళ్ళు గెలిచారనుకుంటున్నారు
బాగుంది. అన్నీ వస్తున్నాయి. జగన్ రావాలనుకుంటున్నాను. శిల్ప
శిల్పానే గెలిచా అనుకుంటున్నారా అన్నీ బాగానే చేస్తారా శిల్ప ఉమ్, మళ్ళీ శిల్పనే గెలిచా అనుకుంటున్నారు జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదా
బాగానే చేస్తున్నారు.
జగన్ ఫస్ట్ బాగుంది జ శిల్ప తిరగకుండా గెలుస్తాడు గ్యారంటీగా నంద్యాల గ్యారంటీ గెలుస్తాడు.
ఆ. నంద్యాలలో నంద్యాల శిల్ప గెలిచాడు పైన జగన్ గెలిచాడా జగన్ గెలిచాడు అంతా బాగానే పథకాలన్నీ ఇచ్చాడా ఉమ్, అంతే జగన్ ప్రభుత్వం బాగుందే బాలేదు
ఇస్తున్నాడు.
బాగుంది బాగలేదంటే మాకైతే ఏం మేలు చేయలే.
ఉమ్.
మేము అడిగినది బాత్రూమ్ బిల్లు రాలే ఫైనల్ బిల్లు రాలే అయిపోయింది.
ఉమ్. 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 మళ్ళీ ఈసారి జగన్ గెలిచా పల్లె ఉమ్.
పిల్లోనికి విద్యా దీవెన వల్లే
పథకాలు ఏమి అబ్బాలే ఉమ్.
అమ్మఒడి అబ్బింది ఇంకంతే.
ఉమ్. ఈసారి ఉమ్.
వడ్డీ రుణాలు పడినాయి.
మళ్ళీ ఈసారి జగన్ గెలిచా అనుకుంటా లేదనుకుంటా
గెలుస్తాడు అనుకుంటున్నా.
మళ్ళీ గెలుస్తా జగన్ ప్రభుత్వం బాగుందే బాగాలేదమ్మా అన్ని ప్రభు అన్ని పథకాలు వచ్చాయా మళ్ళీ జగనే గెలుస్తా అనుకుంటారా?
బాగుందిలే. అన్ని పథకాలు వస్తున్నాయి. మళ్ళీ జగనే గెలిచాలి.
ఉం.